Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా టేస్టీగా మునక్కాడ పులుసుని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతుంది కదా, చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే ఆహా ఎంత బాగుంటుందో. ఈ ఒక్క పులుసుతోనే అన్నాన్ని మొత్తాన్ని లాగించేయచ్చు, అంత బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజు టమాటోలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇక్కడ నేను 3 మునక్కాయలని కట్ చేసుకొని తీసుకున్నానండి. నార ఎక్కువగా తీయొద్దు, మునక్కాడలకి లైట్గా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు దీన్ని మగ్గించుకోండి. చూడండి, 2 నిమిషాలలో మనకి టమాటోలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. చూడండి, ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని అంతా బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేను నానబెట్టి పెట్టుకున్నాను. ఆ చింతపండు రసాన్ని అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోండి. మనకి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా లూజ్గా ఉండాలి. మళ్ళీ దీన్ని మనం ఉడికించుకుంటాం కదా, చిక్కబడుతుంది కాబట్టి ఇప్పుడు లూజ్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనకి pulusu అంటేనే బెల్లం ఉండాలి కదా, అందుకోసం ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లము, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని అంతా మరొకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే ఉప్పు కానీ కారం కానీ వేసుకోండి. మీకు మరీ పుల్లగా అయిందనిపిస్తే మరి కొద్దిగా బెల్లం వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 7-8 నిమిషాల పాటు చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను 8 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, pulusu కొద్దిగా చిక్కగా అయింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి మునక్కాయలు కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. చూడండి, ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నాను. చూశారు కదా, సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకొని కలుపుకున్నారంటే munakada pulusu రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈసారి మునక్కాయలు తెచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.